హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ టైం సైకిల్ వీడియో పెట్టాను, మళ్ళీ మూడు నెలల తర్వాత ఈ వీడియో అనేది పెడుతున్నాను. ఈ వీడియో పెట్టడానికి గల మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ మధ్యకాలంలో ఒక త్రీ మంత్స్ బ్యాక్ చూసుకుంటే మీకు ఏపీ హైకోర్టు జిల్లా కోర్ట్స్లో సంబంధించి పోస్టులు అయితే ఉన్నాయి కదా, వాటికి నేను అప్లై చేశాను అనమాట. నేను అప్లై చేసిన పోస్ట్ వచ్చేసరికి జూనియర్ అసిస్టెంట్. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూస్తే మీకు అర్థమైపోతుంది నేను వీడియో దేనికోసం పెట్టాను ఏంటనేది. అండ్ ఒక త్రీ మంత్స్ పాటు అంటే మనకి మే నెలాఖరు నుంచి ట్వంటీ ఫైవ్ నుంచి బాగా ప్రిపేర్ అయితే అయ్యాను అనమాట. లాస్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి నా కోచింగ్ అనేది పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. సో నేను కోచింగ్ ఎక్కడ తీసుకున్నాను ఏంటంటే మచిలీపట్నంలో మచిలీపట్నంలో ఛాలెంజ్ కోచింగ్ సెంటర్లో నేను కోచింగ్ అయితే తీసుకున్నాను. బాగా చెప్పారు. సో అందుకనే నాకు మొన్న ఆగస్ట్ పదిహేను ఆగస్ట్ పదిహేనుతో కోచింగ్ అయిపోయింది కదా, తర్వాత రోజు నేను హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకుంటే అందరికీ ఏమో విజయవాడ చుట్టుపక్కల మచిలీపట్నం వస్తే నా ఒక్కడికే తిరువూరు వచ్చిందనమాట. సో అందుకనే తిరువూరు రేపొద్దున ఎగ్జామ్ ఇరవై మూడో తారీఖు. అందుకే ఈ రోజు అంటే ఒక రానున్న పది పదిహేను నిమిషాలు నేను స్టార్ట్ అవుతాను అనమాట. ఈ వీడియో గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను ఎగ్జామ్కి ఎలా వెళ్తున్నాను, ఎలా రాస్తున్నాను ఏంటనేది మొత్తం మీకు ఒక బ్లాగ్ రూపంలో చూపిస్తాను. అండ్ మీకు కూడా ఎవరెవరికి ఏ ఏ ఊర్లు వచ్చినాయి, ఎంతమంది అప్లై చేశారంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, ఇంక మనం లేట్ చేయకుండా వీడియో అనేది జర్నీలో మాట్లాడుకుందాం.
ఒంటి గంటకైతే రమ్మంటే మనోడేమో మూడింటికి వచ్చాడు. సో అందుకని ఇక కంగారుతో నేను బయలుదేరటం అయితే జరిపింది. అందుకే వీడియో అనేది రికార్డ్ అయితే చేయలేదన్నమాట. అవనిగడ్డ సెంటర్లో చిన్న పని ఉంటే ఆ చిన్న పని చూసి నీకైతే స్టార్ట్ అయిపోయాం. యాక్చువల్గా ఏంటంటే మనం వెళ్ళాల్సింది హైవే అనమాట. హైవే మీద అయితే మనకి ఎటువంటి కార్ ఇబ్బంది పడకుండా శుభ్రంగా స్ట్రైట్ రోడ్డు ఉంటుంది కాబట్టి అటు వెళ్దాం అనుకుంటే చూసుకుంటే మళ్ళీ తిరువూరు వెళ్ళేసరికి ఏ టైం అయిద్దో ఏంటో తెలియదు కాబట్టి సో అందుకనే ఈ కరకట్టెంట వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యి ఇటు పోనీయమని చెప్పాను. అండ్ ఇక్కడ కూడా మా ఫ్రెండ్ని కూడా ఇటు పక్కే రా, ఈ కరకట్ట మీద ఉంటామని చెప్పాను. దారిలో వెళ్ళేటప్పుడు అతన్ని కూడా ఎక్కించుకుని వెళ్ళాలి. అండ్ మీరు ఇక్కడ లొకేషన్ చూడొచ్చు, చాలా మంది ఇక్కడ ఫొటోస్ కూడా దిగుతూ ఉంటారు. మంచి లొకేషన్. ఫైనల్గా అయితే ఎక్కించేసుకున్నాను అనమాట. నేను కూడా వస్తాను తిరువూరు సరదాగా మీతో పాటు అని చెప్పినాడు. సరే రా అని చెప్పి తీసుకుని వెళ్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడైతే మనం కరెక్ట్గా బయలుదేరి గంట ఐదు నిమిషాలు అయితే అవుతుంది. శివాలయం దగ్గర నుంచి లెఫ్ట్కి అయితే తీసుకుంటున్నాము. లెఫ్ట్కి అయితే తీసుకుని మనం విజయవాడ సిటీలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఈ రోడ్డు అనేది ఈ మధ్య కాలంలోనే కొంచెం బాగు చేసినట్టున్నారు. అండ్ ఎంత బాగు చేసినా ఏం చేసినా సరే ట్రాఫిక్ అయితే తగ్గటం లేదు కదా. సో అందుకనే ఇక ఇప్పుడు మనం ఏంటంటే డైరెక్ట్గా ఈ రామలింగేశ్వర నగర్ మీద నుంచి డైరెక్ట్గా కనకదుర్గ ఫ్లైఓవర్ అయితే ఎక్కుతాం అనమాట. సో దానికంటే ముందు ఏంటంటే నాకు తాడేపల్లిలో కూడా ఒక చిన్న పని ఉంది, లెన్స్ కార్ట్కి అయితే వెళ్ళాలి. ఆ లెన్స్ కార్ట్ పని చూసుకున్న తర్వాత మిగతాది మనం డైరెక్ట్గా ఎక్కడ ఆగకుండా నాన్ స్టాప్ తిరువూరు అయితే వెళ్ళిపోదాం. నాకు ఎగ్జామ్ వచ్చేసరికి రేపు మార్నింగ్ సెవెన్ థర్టీ ఏఎంకి. సో అందుకని అడ్వాన్స్గా ఈరోజు అయితే వెళ్తున్నాను అనమాట, పొద్దున్నే వెళ్ళలేము కదా అని.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇబ్రహీంపట్నం సర్కిల్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి రైట్కి తీసుకుని టువర్డ్స్ మైలవరం, ఏకొండూరు, తిరువూరు అట్లా అయితే వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ ట్రాఫిక్ కూడా చాలా హెవీగా అయితే ఉంటుంది. పెద్ద పెద్ద హెవీ వెహికల్స్, ఆటోస్, బైక్స్, మనుషులు ఎటు ఎట్లా అట్లా వస్తారు. ఎందుకంటే ఫోర్ రోడ్స్ కలిసే జంక్షన్ కాబట్టి. అండ్ ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే కనుక హైదరాబాద్ హైవే, ఇటు తిరగకుండా నాన్ స్టాప్గా స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. ఇటు కూడా అంతే, డైరెక్ట్ మైలవరం, ఏకొండూరు, తిరువూరు, పాల్వంచ, కొత్తగూడెం, భద్రాచలం. సేమ్ అక్కడ బోర్డు మీద కూడా అదే మెన్షన్ చేసింది. ఇక్కడ నుంచి కరెక్ట్గా టూ అవర్స్ అయితే పడుతుంది. టూ అవర్స్లో మనం డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోతాం. నేను YouTubeVlogs రికార్డ్ చేసేది కూడా మనీ గురించి అయితే కాదు, జస్ట్ నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేస్తున్నాను, ఏంటి అనేది, ఎక్కడైనా బయట లాంగ్ టూర్కి అలా వెళ్ళినప్పుడు ఏంటంటే జస్ట్ ఊరికే మన మెమరీ ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే రికార్డ్ అయితే చేస్తున్నాను. సో అందుకని వీళ్ళని అడిగాను, వీడియో రికార్డ్ చేస్తున్నాను ఒకసారి ఇటు చూడండి అంటే చూశారు. వాళ్ళు కూడా అడిగారు, నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ చెయ్యి, మేము కూడా చూపిస్తాకు ఉంటుంది, ఎవరో ఇలా వీడియోస్ తీయరు కదా, నువ్వు కాబట్టి చేస్తున్నావు అని చెప్పి నన్ను సరే అని చెప్పి చెప్పాను. ఇంకా ఎక్కువసేపు మాటలు చెప్పను, ఒకసారి మ్యూజిక్ని అయితే ఎంజాయ్ చేయండి. ఈ రూట్లో తిరువూరు వెళ్ళేటప్పుడు తగిలే మనకి మొట్టమొదటి టోల్గేట్ బుధవాడ టోల్గేట్ అనమాట. ఈ టోల్గేట్ తర్వాత ఇంకా మళ్ళీ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇదే మనకి లాస్ట్ టోల్గేట్. ఈ టోల్గేట్ దాటిన తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే మనం తిరువూరు టౌన్లో బైపాస్లోకి అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇంకా మీరు భద్రాచలం అటు సైడ్ కంటిన్యూ అవ్వాలంటే కనుక రైట్ సైడ్ ఇంకో వేరే హైవే ఉంటుంది, అటు నుంచి అయితే మనం అట్లయితే వెళ్ళిపోవచ్చు మీరు.
ఫైనల్గా సెవెన్ ఓ క్లాక్ అయితే తిరువూరు అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇక్కడ కాలేజ్కి దగ్గరలోనే హోటల్ రూమ్ అనేది తీసుకున్నాము. ఒకసారి రూమ్ అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది హోటల్ ఎంట్రన్స్, ఈ రూమ్లోకి ఎంట్రన్స్ అనమాట. నాకు వెళ్ళంగానే మనకు ఒక చైర్ ఒకటి అయితే ఇచ్చారు. అండ్ అక్కడ ఒక టేబుల్ ఒకటి ఉంది. అండ్ ఇక్కడ ఒక మిర్రర్. అండ్ ఇది వాష్రూమ్. మరీ అంత ఎక్స్పెక్ట్గా ఏమీ లేదనమాట వాష్రూమ్ అనేది. అండ్ ఇది ఒక బెడ్, ఈజీగా త్రీ పీపుల్స్ అయితే పడుకోవచ్చు. అండ్ ఇక్కడ ఒక chair and T V and A C. And ఇక్కడ కొంచెం స్టోరేజ్ అయితే ఇచ్చారు అని పెట్టుకోవటానికి, బీరువా టైప్.
ఇది హోటల్ రూమ్. చేసి వచ్చాం కాబట్టి ఇంకా కింద రెస్టారెంట్ కూడా ఉందన్నమాట. Veg and non veg both అవైలబుల్గా ఉంటాయి. ఇంకా తినేసేసి పడుకుని మార్నింగ్ ఎగ్జామ్కి వెళ్ళిపోవటం. ఇంకా
కింద రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ స్టార్టర్స్ అయితే ఆర్డర్ ఇచ్చాము. స్టార్టర్స్ అయితే బాగానే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ టూ బిర్యానీస్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. అండ్ ఇక అవి తినేసేసి రూమ్లోకి వెళ్ళిపోవటమే. రూమ్లోకి వెళ్ళిన తర్వాత అయితే ముందుగా ఏసీ అయితే ఆన్ చేసాము. కూల్ అవటానికి చాలా టైం పట్టింది. అండ్ ఆ ఏసీలో కూడా చాలా డస్ట్ అయితే ఉంది. సో అందుకనే ఒకసారి వీడియో తీస్తానని చెప్పి అన్నాడు అతను. సరే తీసేలకైతే అందరినీ తీ అని చెప్పి నేను చెప్పాను. సో అందుకని ఇతని పేరేమో పవన్ కుమార్, ఇతనే డ్రైవర్ అనమాట, మా డ్రైవర్ కారు. అండ్ ఇతని పేరేమో ప్రశాంత్, ఇక్కడ కూర్చున్న పేరు. చూడండి అసలు ఎట్టా కూర్చున్నాడు ఏంటో, పెద్ద ఏదో పెద్ద ఫోజ్ ఇస్తున్నాడు ఏంటో ఇక్కడ.
ఎగ్జామ్ హాల్కి అయితే సక్సెస్ఫుల్గా అయితే వచ్చేసామన్నమాట. రిపోర్టింగ్ టైం వచ్చారు seven thirty. Hall ticket, government I D proof ఒకటి తీసుకున్నాం. వెనకాల కనిపిస్తుంది కదా, అదే Sri Vahini Institute of Engineering and Technology Tiruvuru college అనమాట.
ఎగ్జాక్ట్గా సెవెన్ థర్టీ అంటే సెవెన్ థర్టీకే లోపలికి ఎలా అయితే చేశారు. Hall ticket and valid driving licence చూపించాను. నేమ్ ఇవన్నీ టాలీ చేసినాడు వాచ్మెన్, లోపలికి అయితే అలౌ చేశారు. కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే జరిగింది ఎగ్జామ్. అండ్ టెన్ థర్టీ ఫైవ్కి అయితే బయటకు అయితే వచ్చేసాను. పేపర్ అయితే చాలా కష్టంగా వచ్చింది.
ఎగ్జామ్ అయితే అయిపోయిందండి. రూమ్కి అయితే వచ్చేసాను అనమాట. ఒక ఇరవై నిమిషాలు అవుతుంది రూమ్కి అయితే వచ్చేసి. నేను ఏదైతే కోచింగ్ సెంటర్లోకి వెళ్ళానో వాళ్ళు చెప్పిన బిట్లు అయితే ఎగ్జామ్లో ఏమీ రాలేదు. కొన్ని అవుట్ సైడ్ నుంచే వచ్చినాయి అనమాట బిట్స్. ఏదేమైనప్పటికీ ఎగ్జామ్ అనేది మనకి రాజ ఇంత ఇంత దూరం వచ్చినందుకు రాయాలి కాబట్టి అనే ఉద్దేశంతో రాయటం అయితే జరిగింది. ఓకే, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends.